ప్రపంచంలో అత్యంత విలువైన సుగంధ ద్రవ్యం కస్తూరి. ఆ కస్తూరి ఎక్కడుంటుందో తెలుసా? కస్తూరి జింకకి తన ఉదర భాగంలో ఉంటుంది. అక్కడున్న ఒక గ్రంథి నుంచి వస్తుంది. కానీ ఆ విషయం ఆ జింకకి తెలియక అది ఎక్కడుందా ఎక్కడుందా అని దానికోసం వెతుక్కుంటూ అడవంతా గాలిస్తుంది. చివరికి వైఫల్యం చెందుతుంది. ఎందుకు చెప్పాను అనుకుంటున్నారా? రేపు జరగబోయే ఎలక్షన్స్లో ప్రతి ఒక్క ఓటు చాలా విలువైనది. అదే ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. దీనికి కొన్ని ఉదాహరణలు చెప్పి అసలు విషయానికి వస్తాను. రెండు వేల నాలుగో సంవత్సరంలో సంతెహారమళ్ళి సంతెమారహళ్ళి అనే నియోజకవర్గం కర్ణాటకలో అసెంబ్లీ ఎలక్షన్స్కి జరిగినటువంటి పోటీలో జేడీఎస్ అభ్యర్థిగా ఏఆర్ కృష్ణమూర్తి పోటీ చేస్తే ఆయనకి నలభై వేల ఏడు వందల యాభై ఒక్క ఓట్లు వచ్చాయి. ఆయన సమీప ప్రత్యర్థి ధ్రువనారాయణ నలభై వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు, కేవలం ఒక్క ఓటు ఎక్కువ వచ్చి ఆయన విజేతగా ప్రకటింపబడ్డారు. అలాగే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో కళ్యాణ్ సింగ్ రాజస్థాన్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. ఆయన తన సమీప ప్రత్యర్థి శ్రీ సిపి జోషితో పోల్చితే కేవలం ఒక్క ఓటు ఎక్కువ తెచ్చుకున్నారు. సిపి జోషికి అరవై రెండు వేల రెండు వందల పదిహేను ఓట్లు వస్తే ఈయనకి కళ్యాణ్ సింగ్ చౌహాన్కి అరవై రెండు వేల రెండు వందల పదహారు ఓట్లు వచ్చాయి. కానీ మళ్ళీ రీకౌంటింగ్ అడిగారు. రీకౌంటింగ్ అడిగితే ఇద్దరికి సమానంగా వచ్చాయి. దాంతో కేసు హైకోర్టు దాకా వెళ్ళింది. టెండర్ ఓట్లు కూడా కలిపి లెక్క పెట్టమని అడిగారు. సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. మళ్ళీ అన్నీ కలిపి లెక్క పెట్టిన తర్వాత రిజల్ట్ ఏంటంటే ఇద్దరికి సమానంగా ఓట్లు వచ్చాయి. అప్పుడు సమానంగా రావడంతో డ్రా తీస్తే ఎలక్షన్ కమిషన్ వారు ఆ డ్రాలో కళ్యాణ్ సింగ్ చౌహాన్ నెగ్గారు. నిజానికి ఆ ముందు రోజు ఏం జరిగిందంటే తన తల్లి, తన భార్య, తన డ్రైవర్ ఆ ముగ్గురిని మీరు పెద్ద ఇంపార్టెంట్ కాదులే, మీ పనులు మీరు చూసుకోండి అని ఆయన సమీప ప్రత్యర్థి జోషి పంపించేశారు. నిజంగా వారు ముగ్గురు ఓట్లు వేసుంటే ఫలితం ఇంకోలా ఉండేది. ఇందాక చెప్పిన కర్ణాటక ఉదాహరణలో కూడా తన డ్రైవర్ని ధ్రువనారాయణతో పోటీ పడ్డటువంటి కృష్ణమూర్తి ఎలవ్ చేయలేదు ఓటు వేయడానికి. అంటే ఆయనకి సెలవు ఇవ్వలేదు. ఇచ్చి ఉండుంటే ఖచ్చితంగా ఆయన కూడా విజయాన్ని మార్చగలిగి ఉండేవారు. ఈ ఉదాహరణలు ఓటు యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తాయి. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో మిజోరాంలో లాల్ చంద్మా మిజోరాం నేషనల్ ఫ్రంట్కి చెందినటువంటి ఈ అభ్యర్థి ఐదు వేల రెండు వందల ఏడు ఓట్లు సాధించుకుని తన సమీప ప్రత్యర్థి ఆర్ఎల్ పెన్ పిఎన్ మావియా కాంగ్రెస్ అభ్యర్థి కంటే కేవలం మూడే మూడు ఓట్ల తేడాతో విజయం సాధించారు. అలాగే ఇంకా చూస్తే లోక్సభ ఎలక్షన్స్లో కొన్ని లక్షల ఓట్లు ఉండేటటువంటి లోక్సభ ఎలక్షన్స్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన అనకాపల్లి నియోజకవర్గం నుంచి కొణతాల రామకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల నూట తొమ్మిది ఓట్లు సాధించగా ఆయన సమీప ప్రత్యర్థి అప్పల నరసింహ తెలుగుదేశం పార్టీకి చెందినవారు రెండు లక్షల తొంభై తొమ్మిది వేల వంద ఓట్లు మాత్రమే సాధించారు. అంటే కేవలం తొమ్మిది ఓట్ల తేడాతో కొణతాల రామకృష్ణ అప్పుడు విజయం సాధించారు లోక్సభ ఎలక్షన్స్. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండులో పన్నెండు పైగా లోక్సభ స్థానాలు కేవలం సింగిల్ డిజిట్ మార్జిన్తో గెలుపొందబడ్డాయి. సో వీటన్నిటిని బట్టి మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో కస్తూరి లాంటి సుగంధ పరిమళం ఎక్కడిది అంటే ఓటరుగా మన దగ్గర ఉన్నదే. మనం ఓటు వేసి ఆ సుగంధ పరిమళాలను నిలపగలిగితే అంతకంటే కావాల్సిందేం లేదు. ఓటు వేసుకుందాం, ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిఢవిల్ల చేద్దాం. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.